అన్నదాన ప్రభు శరణం. అఖిల భారత అయ్యప్పచిన్ముద్ర సేవా ట్రస్ట్ మరియు తత్వమసి సేవా సమాజ్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మహా అన్నదాన కార్యక్రమం స్వామి. ఇట్టి మహా అన్నదాన కార్యక్రమం శబరిమలకు వెళ్ళేటువంటి భక్తుల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. కనుక ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు ఇట్టి మహా అన్నప్రసాదంలో పాల్గొని అయ్యప్ప అందించే మహా అన్నప్రసాదాన్ని స్వీకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే శరణమయ్యప్ప. ఇట్టి మహా అన్నదాన కార్యక్రమం స్వామి ఈ రోజుతో పదహారవ రోజుకు చేరుకుంది. కనుక శబరిమలకు వచ్చే ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు ఇట్టి మహా అన్నప్రసాదంలో పాల్గొని అయ్యప్ప అందించిన మహా అన్నప్రసాదం స్వీకరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. స్వామి భోజనం టిఫిన్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
అవునా? తెలుగా?
తెలుగు.
స్వామి టిఫిన్ ఎలా ఉంది స్వామి?
சூப்பர், நல்லா இருக்கு சாமி. சுவாமி சார்.
స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు శరణమయ్యప్ప. ఈ రోజు టిఫిన్ స్వామి ఇడ్లీ అండ్ వడ. స్వామి టిఫిన్ ఎలా ఉంది?
சு- சுவாமி சரணம். நாங்கள் தமிழ்நாட்டிலேருந்து வந்திருக்கோம். தமிழ்நாட்டில் தருமபுரி மாவட்டம். இங்கே அன்னதானம் சிறப்பாக இருக்குது. எங்களுக்கு ரொம்ப பிடிச்சிருக்கு, நல்லா இருக்கு. ரொம்ப நன்றி, thanks.
Thank you స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి భోజనం ఎలా, టిఫిన్ ఎలా ఉంది?
బాగుంది, అరుముగా ఉంది స్వామి. తమిళనాడు ధర్మపురి మావటం, పాపిరెడ్డిపల్లి తాలూకా.
Tiffin tiffin how?
Sweet బాగుంది.
Thank you, thank you. Return?
Return two days.
Two days. Okay okay. స్వామి శరణం, స్వామి శరణయ్యప్ప, స్వామి శరణం స్వామి. అదే విధంగా ఇంకా వేరే వాళ్ళని అడుగుదాం. స్వామి టిఫిన్ ఎలా ఉంది?
நல்லா இருக்கு.
நல்லா இருக்கு.
நல்லா இருக்கு.
Thank you, thank you. స్వామి శరణయ్యప్ప. అఖిల భారత అయ్యప్పచిన్ముద్ర సేవా ట్రస్ట్ మరియు తత్వమసి సేవా సమాజ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహిస్తున్న మహా అన్నదాన కార్యక్రమం స్వామి. ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులు పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ట్రస్ట్. స్వామి శరణమయ్యప్ప. సిరిశెట్టి రాజేష్ గౌడ్, తెలంగాణ, మేడ్చల్, అలియాబాద్. స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభు శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.